కేవలం దేశంలోనే కాదు, ప్రపంచంలో, యావత్తు ప్రపంచంలో ఉంటున్న భారతీయులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ అంటే అది ఒక అభివృద్ధికి అడ్రస్గా మార్చి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉంటున్న అనేక మంది IT ఉద్యోగస్తుల్ని తయారు చేసి ఆంధ్రప్రదేశ్కు ఒక ప్రత్యేకతను సాధించి ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేను ఈ స్వాస్థ నారీ సశక్త్ పరివార్ కార్యక్రమానికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. ఆరున్నర సంవత్సరాలుగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా ఉంటూ రికార్డు స్థాయిలో ఎనిమిది బడ్జెట్లను పార్లమెంట్లో ప్రవేశపెట్టి ప్రతి బడ్జెట్లోనూ ప్రజలు అడిగినా అడగకపోయినా అనేక రకాలైన వరాలు ఇస్తూ ఆర్థికంగా చితికిపోయిన ఈ దేశ ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టి ఇవాళ ప్రపంచంలోనే నాలుగో స్థానంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ నిలపడానికి ప్రధాన కారణంగా ఉంటున్న, అదేవిధంగా ప్రపంచం యావత్తు విస్తుపోయేలాగా అత్యధిక వృద్ధి రేటుతో ఇవాళ భారత్ పయనిస్తున్న తీరు, ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి జీఎస్టీని మరింత సరళీకృతం చేసి పేద, బడుగు, బలహీన, మధ్యతరగతి, అది ఈ వర్గం ఆ వర్గం కాకుండా అందరి జీవితాల్లో వెలుగులు నింపేలాగా వరాలు కురిపించిన శ్రీమతి నిర్మలా సీతారామన్ గారికి కూడా నేను ఉదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. ఇవాళ చాలా పవిత్ర దినం, భగవాన్ విశ్వకర్మ గారి జన్మదినం, జయంతి. అదేవిధంగా ఇవాళ విశ్వ నాయకుడిగా ఎదిగి భారతదేశానికి, భారతీయులకి ప్రపంచవ్యాప్తంగా గౌరవాన్ని, కీర్తిని సాధించి పెట్టిన మన అందరి ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారి జన్మదినం కూడా. ఈ సందర్భంగా అందరి తరపున నేను ప్రధాని నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇవాళ ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి స్వాస్థ నారీ సశక్త్ పరివార్, ఆరోగ్యవంతమైన మహిళ, శక్తివంతమైన కుటుంబం. ఒక మహిళ ఆరోగ్యవంతంగా ఉంటే ఆ కుటుంబం బాధ్యతలను పూర్తిగా తీసుకోగలదు, ఆ కుటుంబాన్ని సంరక్షించగలదు, పిల్లలకి ఉజ్వల భవిష్యత్తునివ్వగలదు. కాబట్టి మహిళని ఆరోగ్యవంతంగా ఉంచాలనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమానికి వాళ్ళ దేశవ్యాప్తంగా ప్రారంభించి కొన్ని లక్షల ఆరోగ్య కేంద్రాల్లో, హెల్త్ ఫెసిలిటీస్లో ఇవాళ ఉచితంగా హెల్త్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది.
ఎనిమిది విభాగాల్లో ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తూ, అది నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ కావచ్చు, క్యాన్సర్ పరీక్షలు కావచ్చు, లేదా చిన్నపిల్లలకి టీకాలు ఇవ్వడం కావచ్చు, లేదా నూనె, చక్కెర, ఉప్పు వినియోగం తగ్గించడం విషయంలో కావచ్చు, ఈ రకంగా అనేక రకాల విభాగాల్లో ఇవాళ పరీక్షలు, అవగాహన కల్పిస్తూ మన రాష్ట్రంలో కూడా ఇప్పటికే పదహైదు వేల ఆరు వందల ప్రధానమంత్రి గారు కాసేపు ముందే ప్రారంభించారు. పదహైదు వేల ఆరు వందల డెబ్బై రెండు వివిధ ఆరోగ్య కేంద్రాల్లో ఇవాళ ఉచితంగా పరీక్షలు నిర్వహించబడుతున్నాయి. దాంట్లో gynaecology, ophthalmology, E N T, dermatology, dentist, ఇతరత్ర స్పెషలిస్టులు ఎనిమిది వేల రెండు వందల మంది స్పెషలిస్టులు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా వేల సంఖ్యలో ఉన్న ఆశాలు, ఏఎన్ఎంలు, సిహెచ్ఓలు, అంగన్వాడీలు, అదేవిధంగా స్వయం సహాయక బృందాలకు సంబంధించిన వారిని కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేస్తూ అవగాహన, ఉచితంగా పరీక్షలు కూడా నిర్వహించే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ ఇప్పుడు ప్రధానమంత్రి గారు ప్రారంభించిన తర్వాత ఈ పదిహేడు వేల ఐదు వందల ఆరు వందల డెబ్బై రెండు ఆరోగ్య కేంద్రాల్లో ఇప్పటికే ఎనభై వేల మందికి పైగా ఉచితంగా పరీక్షలు నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ non communicable hypertension, diabetes బారిన పడకుండా కాపాడుకోవడం, ప్రతి అక్క చెల్లిని కాపాడుకోవడం, మరీ ప్రధానంగా నోరు, రొమ్ము, గర్భాశయ ముఖద్వారం, ఓరల్, బ్రెస్ట్, సర్వైకల్ క్యాన్సర్ బారిన పడకుండా కాపాడడం కోసం అవగాహన కార్యక్రమాలు చేపట్టడం, అదేవిధంగా ఉచితంగా ప్రతి గ్రామాల్లో కూడా విలేజ్ హెల్త్ క్లినిక్లలో ఉచిత పరీక్షలు నిర్వహించే విధంగా కూడా గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ దేశవ్యాప్తంగా ప్రారంభిస్తున్నారు. కానీ దార్శనిక నాయకుడైన మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన కూటమి ప్రభుత్వం ఏర్పాటైన మొదట్లోనే ఉచితంగా ఈ రాష్ట్రంలో ప్రతి అక్క చెల్లెలకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి యువతకి ఉచితంగా రొమ్ము పరీక్షలు నిర్వహించాలని, అదేవిధంగా ముప్పై సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు కూడా ఉచితంగా సర్వైకల్ క్యాన్సర్ పరీక్షలు నిర్వహించాలని, అదేవిధంగా ఏ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి యువకుడికి కూడా ఉచితంగా నోటి క్యాన్సర్ పరీక్షలు నిర్వహించాలని ఆదేశించడం జరిగింది. దానికి అనుగుణంగా కూడా పరీక్షలు నిర్వహించాం. నాలుగు కోట్ల పది లక్షల మంది టార్గెట్గా పెట్టుకుంటే రెండు కోట్ల తొంభై రెండు లక్షల మందికి ఇప్పటికే పరీక్షలు నిర్వహించడం జరిగింది. కానీ దాని క్వాలిటీలో కాస్త తేడాలు ఉన్న కారణంగా మరీ ముఖ్యమంత్రి గారు మరీ ఒకసారి సమీక్ష చేసిన తర్వాత అది కాదు, మరీ ఇంకొకసారి రీఓరియంటేషన్ ప్రోగ్రామ్ చేసి ఈ పద్దెనిమిది వేల మంది హెల్త్ ప్రొఫెషనల్స్ దీంట్లో భాగస్వాములు చేస్తూ రెండు రెండు వందల యాభై మంది సూపర్ స్పెషలిస్ట్ని దీంట్లో భాగస్వాములు చేస్తూ మళ్ళీ పరీక్షలు నిర్వహించాలి. అదేవిధంగా ప్రతి జీజీహెచ్లో కూడా ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్లను పెట్టాలా, ముందు గుర్తించాలా, గుర్తించిన తర్వాత వారికి చికిత్స నిర్వహించాలా, చికిత్స అందించాలా, నాణ్యమైన చికిత్సను అందించాలా. ప్రాణాలు ఏ కుటుంబం కూడా దీని కారణంగా ప్రాణాలు కో కోల్పోకూడదు, ఏ కుటుంబం కూడా ఆర్థికంగా క్యాన్సర్ కారణంగా చితికిపోకూడదు, ఆర్థికంగా చితికిపోవద్దనే ఉద్దేశంతో వారు ఇవాళ మరి ఒక్కసారి ఈ నాలుగు కోట్ల పది లక్షల మందికి ఇవాళ ఉచితంగా క్యాన్సర్ పరీక్షలు నిర్వహించడానికి కూడా ముఖ్యమంత్రి గారు ఇప్పుడే ప్రారంభం చేశారు. ఈ కార్యక్రమానికి ముందు ఈ లక్ష్యం ఒకటే, అందరి ఆరోగ్యం కాపాడడం, అందరికీ పోషకాహారం అందించడం, ఎవరు కూడా అనీమియా బారిన పడకుండా కాపాడుకోవడం, ఎంఎంఆర్ మెటర్నల్ మోర్టాలిటీ రేటును తగ్గించడం, ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేటును తగ్గించడం, అదేవిధంగా సికిల్ సెల్ ప్రధానంగా మన రాష్ట్రంలో పంతొమ్మిది లక్షల పాపులేషన్ ఉంటున్న ఈ గిరిజన ప్రాంతాల్లో వారి అందరికీ కూడా సికిల్ సెల్ పరీక్షలు నిర్వహించి ప్రధానమంత్రి గారు దాని గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. సికిల్ సెల్ పరీక్షలు నిర్వహించాలా? ఆయన వారి వారు చెప్పిన మాట మీకు అర్థమైందో లేదో, వారు అనింది సికిల్ సెల్ పరీక్షలు నిర్వహిస్తుందని ఇప్పుడు భావి తరాలుగా ఉంటున్న మహిళల్ని వారి ఆరోగ్య సంరక్షించడమే కాదు, ఆ సికిల్ సెల్ పరీక్షలు నిర్వహించడం కారణంగా వారికి కావాల్సిన ప్రివెంటివ్ మెజర్స్ తీసుకొని వారి పుట్టబోయే బుడ్డను కూడా ఆరోగ్యవంతంగా పుట్టేలా చూడడం మా బాధ్యత అని వారు చెప్పడం జరిగింది. పంతొమ్మిది కోట్ పంతొమ్మిది లక్షల మందికి గాను పదకొండు పద్నాలుగు లక్షల మందికి పైగా ఇప్పటికే సికిల్ సెల్ పరీక్షలు కూడా నిర్వహించడం జరిగింది. మిత్రులారా, మీ అందరికీ తెలుసు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు. ప్రధానమంత్రి గారు ప్రధానంగా చెప్పారు, అక్క చెల్లెళ్ళ ఆరోగ్య సంరక్షణ మా ప్రభుత్వ బాధ్యత, కూటమి ప్రభుత్వం పైన రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ మా బాధ్యత అనే విషయాన్ని వారు చెప్పడం. మనం ముందు నుంచి కూడా మన ఉత్కృష్టమైన మన సంస్కృతి సంప్రదాయాల్లో కూడా ఎప్పటికి కూడా మహిళలకు మనం పెద్దగా గౌరవం ఇస్తూ వచ్చాం. మన పురాణ కాలంలో కూడా మహిళలకు మనం పెద్దపీట వేస్తూ వచ్చాం. మీరు పురాణాల్లో చూస్తే అత్యంత ముఖ్యమైన మంత్రిత్వ శాఖలు ఎప్పుడు కూడా మహిళలకే ఉండేవి. చదువుల శాఖ సరస్వతి దగ్గర ఉండేది, ఫైనాన్స్ శాఖ లక్ష్మీదేవి దగ్గర ఉండేది, అత్యంత శక్తివంతమైన డిఫెన్స్ శాఖ కూడా మహిళల దగ్గర దుర్గా అమ్మ దగ్గర ఉండేది. ఆ అటువంటి రెండు శాఖలను కూడా డిఫెన్స్ మినిస్ట్రీని తర్వాత ఫైనాన్స్ మినిస్ట్రీని కూడా ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నిర్మలా సీతారామన్ గారు నిర్వహించారు. మొట్టమొదటి మహిళా మంత్రిగా వారు ఈ రెండు శాఖలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా గతంలో గతంలో స్మృతి ఇరానీ గారు చదువుల శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. అంటే మనం మన పురాణ కాలం నుంచి మనం మహిళలకు ఇస్తున్న గౌరవం ఏపాటిదని చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగానే కేంద్ర ప్రభుత్వంలో అనేక రకాలైన మహిళా సాధికారత కోసం అనేక రకాల కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ఇప్పుడే చెప్పారు, నాలుగు కోట్ల యాభై మూడు లక్షల మందికి ఇవాళ మాతృవందనం ద్వారా ఆరు వేల రూపాయలు అందించే ప్రయత్నం చేస్తున్నామని. యాభై మూడు కోట్ల మందికి ముద్రా రుణాలు ఇవ్వడం అందించడం మొదలు పెడితే దాంట్లో అత్యధికంగా మహిళలకే లాభం జరుగుతుంది. ఇవాళ మా అక్క చెల్లెళ్ళ ఆత్మగౌరవాన్ని నిలబెట్టడం కోసం గతంలో మన గ్రామీణ ప్రాంతాల్లో బహిర్భూమికి వెళ్లాల్సి వస్తే సూర్యాస్తమయం తర్వాత కానీ సూర్యోదయం ముందు కానీ వెళ్లాల్సిన దౌర్భాగ్యకర పరిస్థితులు వస్తే వాటిని సరిదేస్తూ ఇవాళ పన్నెండు కోట్ల మరుగుదొడ్లను వ్యక్తిగత మరుగుదొడ్లను నిర్మించి అక్క చెల్లెళ్ళ ఆత్మగౌరవాన్ని నిలబెట్టే ప్రయత్నం కూడా గౌరవ ముఖ్య ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. అనేక రకాల కార్యక్రమాలు తీసుకురావడం ఇవాళ తీసుకొచ్చి మహిళల సాధికారతకు తోడ్పడే దిశగా చూస్తున్న వాటన్నిటిని నేను ఇప్పుడు చెప్పడానికి సమయం లేదు, పెద్దలు మాట్లాడాల్సింది. అదేవిధంగా రాష్ట్రంలో కూడా మహిళా సాధికారత కోసం ప్రత్యేకమైన పెద్దపీటను వేస్తూ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మీకు తెలుసు, అది వితంతు మహిళలు కానీ, మహిళా వృద్ధ మహిళల పింఛన్లు కానీ, లేదా ఒంటరి మహిళల పింఛన్లు కానీ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఒకటో తేదీ ఇంటి తలుపు తట్టి అందించే ప్రయత్నం ఇవాళ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతుంది. అది కాకుండా ప్రతి అక్క చెల్లెల ఇంటికి ఉచితంగా